SAMA 6TV news కి స్వాగతం. కుదుబక్షుపల్లె గ్రామ పంచాయతీ పరిధిలోని సాయిబండ తాండాలో గిరిజనుల ఆరాధ్య దైవమైన మరమ్మ పండుగ సందర్భంగా మారమ్మకు ప్రత్యేక పూజలు చేసి అలాగే సేవాలాల్ మహారాజుకు ప్రత్యేక పూజలు చేశారు గిరిజనులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు మాజీ జడ్పీటీసీ పాసం సురేందర్ రెడ్డి. మాట్లాడుతూ తాండా వాసులకు ఇచ్చిన మాట ప్రకారం మారమ్మ గుడి, సేవాలాల్ గుడి నిర్మించడం జరిగింది. తాండా వాసులకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని సురేందర్ రెడ్డి అన్నారు. గుడి నిర్మాణానికి అన్ని విధాలుగా సహకారం చేసిన పాసం సురేందర్ రెడ్డి శాలువతో ఘనంగా సన్మానించి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు తాండా వాసులు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సుధాకర్ నాయక్, మాజీ వార్డు సభ్యులు ఆంబోతు లక్ష్మణ్ నాయక్, జాటావత్ కలమ్మ, హనుమంత్ నాయక్, రమావత్ పాండు నాయక్, ఆంబోతు బల్పం నాయక్, ఎండి జావిద్ కుర్రా, శ్రీనివాస్ నాయక్, పందుల పాండుగౌడ్, కొర్ర రమేష్ నాయక్ పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీలోని సాయిబండ తండావాసులకు సేవాలాల్ మహారాజ్, అదేవిధంగా ఈరోజు పండుగ మారమ్మ పండుగ జరుపుకున్నటువంటి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ సేవాలాల్ మహారాజ్ మారమ్మ పండుగ ఆశీర్వాదాలు మీకు ఎల్లప్పటికీ ఉండాలి, మనందరికీ ఉండాలి. మన పండుగను కూడా ఎప్పుడు అభివృద్ధి పదంలో నడుపుకుని మనం అంతా శాంతియుతంగా ఉండి పండుగలు కానీ ఏ కార్యక్రమం వచ్చినా కూడా శాంతియుతంగా చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ, నేను ఒక దాదాపు 10 ఏళ్ల క్రితం మన తండావాసులకు హామీ ఇచ్చాను. ఒక 2.5 లక్షలు వెచ్చించి మీకు తండాలో గుడి నిర్మిస్తానని చెప్పి వెచ్చించాను. అదేవిధంగా ఆ తండాలో ఆ పైసలు కూడా అప్పుడే డిపాజిట్ చేశాం. అయినా సరే 2.5 లక్షలకి గుడి కాదు. మనం కట్టుకున్నట్లయితే ఒక సేవలాల్ మహారాజ్ అన్నం, అదే మారమ్మ గుడి అన్నం, దాంతో ప్రభుత్వంతో మనం మాట్లాడి ఒక 10 లక్షలు శాంక్షన్ చేయించుకున్నాం. చేయించుకున్నాక 10 లక్షలు కూడా ఇదంతా పని అవుతలేదు. దాదాపు ఒక శిల్పికి మనం ఇస్తే 3 లక్షల రూపాయలు ఈ మీద బొమ్మలు చెక్కినందుకు ఇది చేసినందుకే 3 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలు దానికే ఇచ్చినాం. ఖాళీ ఖాళీ ఒకటి విగ్రహాలు చేసినందుకే ఆయన వచ్చిన ఆయనకే దాదాపు 3 లక్షల రూపాయలు ఆయనకి ఇవ్వాల్సి వచ్చింది. ఇవన్నీ చేస్తే దాదాపు ఎక్కడ కూడా మనకి ఆ అమౌంట్ ఎక్కడ సరిపోతుంది. మనం పెట్టిన అమౌంట్ దీనికే, మనం అన్నది 2.5 లక్షలు దీనికే ఎక్కువైంది. ఆ తర్వాత కూడా మనం శాంక్షన్ చేయించడం ఏమున్నా కూడా ఎక్కువ. మనం ఏంటంటే దాదాపు ఈ కాంపౌండ్ వాల్ ఒకటి, కాంపౌండ్ వాల్ ఒకటి, ఇదేంటంటే మనం ఇక్కడ వరకే ఉండేప్పుడు దాదాపు మనం జేసీబీ వచ్చినప్పుడు తీస్తే ఇక్కడ అయింది కొంచెం ఒక రాయి కూడా అక్కడ ఉండే, అది కూడా తీయగలను. ఈ రాయి తీయాలంటే ఇది డైరెక్ట్ దాంట్లో ఉంది, ఇది కదలాలంటే ఇక్కడ కూడా ఉంది, ఇటు సైడ్ కూడా ఉంది, ఇబ్బంది అవుతుందని నేనేం చెప్తున్నా అంటే మీరు ఎవరినైనా మాట్లాడొచ్చి ఈ రాయి తీసేపియండి. ఈ రాయి ఏంటంటే మామూలుగా కొట్టాల్సి వస్తుంది. ఏది మనం బ్లాస్టింగ్ చేయరాదు, మిషన్ పెట్టి చేయరాదు. రాయి ఏంటంటే గ్రానైట్ కొట్టేటోళ్ళు ఉంటారు, వాళ్ళతో చేయాల్సి వస్తుంది. చేస్తే మనం కాంపౌండ్ వాళ్ళు ఒకటి ఇది తీస్తే ఇంకా మీరు తీయాలని కూడా ముందరికి కూడా తీయొచ్చు, ఇంకా కొంచెం తీయాలని కూడా ముందరికి కూడా తీయొచ్చు. నేనంటే ఆ ఏరియా వరకు సరిపోతుంది, ఈ రాయి తీస్తే సరిపోద్ది అనుకుంటే వాళ్ళు మాట్లాడితే కాంపౌండ్ వాళ్ళు కానీ ఇంకా మీరు అడుగుతున్నట్టు ఈ గుడికి సంబంధించిన ఇప్పుడు ఏంటంటే ఈ డోర్ కూడా చేయించినాం, ఆ డోర్ కూడా వస్తుంది. దీంట్లో బండలు వేపియాలి, దీంట్లో కూడా గ్రానైట్ వేపియాలి, దాంట్లో గ్రానైట్ వేపియాలి. ఆ గ్రానైట్ వేపిస్తాం. వేపించి వీటికి స్టెప్స్ దాన్ని ఒక ఫీట్ కిందికి మనకి, ఎందుకంటే లేవల్ ఉంది కాబట్టి మట్టి తీసేసి దీనికి 2 స్టెప్స్ వస్తాయి, 2 స్టెప్స్ దానికి కూడా ఒక స్టెప్ ఉండేటట్టుగా చేసి ఇది మొత్తం లోపల మొత్తం మనం ఏంటంటే ఒక లేవల్గా చేసేసి కొంచెం చేసేసి మీ లోపల మటుకు మనం గ్రానైట్ వేసుకుంటాం. ఆ బండల ప్లేస్లో ఏదైతే వస్తుందో దాంట్లో దీంట్లో కూడా వేసేసి దానికి ఒక డోర్ వస్తుంది. టేక్ డోర్ చేయించినాం, దాదాపు మంచి హెవీ డోర్ చేయించినాం, 2 ఇంచుల మందంతో చేయించినాం, అది వస్తుంది. దీనికి గ్రిల్ వస్తుంది, దీనికి గ్రిల్ కూడా చేపిస్తున్నాం. ఈ గ్రిల్ చేపించి ఇదంతా చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఎందుకంటే నాకు ఒకటి ఏంటంటే ఇబ్బంది ఏంటంటే ఏదన్నా మనం చేయబోతే అది గుళ్ళ ఇది గుళ్ళ మీ తండాలో చేసుకుంటేనేమో ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది అవుతుంది.
ఏది చేసినా మళ్ళీ ఇంకోటి నేను ఒకటి చేయబోతే ఒకటి అయింది అన్నట్టు. అదొకటి మీరు అది చేపించి కాంపౌండ్ వాళ్ళు. ఇంకోటి మీరు ఏమంటారంటే పండుగ మరి మేము పండుగ చేసుకుంటాం, మరి ఎప్పుడు మరి దసరా పండుగ ఎప్పుడు గుడి ఇనాగ్రేషన్ చేసుకుని ఇప్పుడు ఈ లోపల మేము చేపించేస్తాం. ఎందుకంటే దాదాపు ఒక నెల రోజులు పడుతుంది నాకు ఇది చేపించడానికి.
అది పెద్ద పండుగ. ఇక
ఒక నెల రోజులు పడుతుంది. ఒక నెల రోజుల్లో కూడా మీరు ఎప్పుడు చేసుకుంటారు మీ పండుగ డిసైడ్ చేసుకుని మరి పెద్ద ఎత్తున గుడి ఓపెనింగ్ ఎట్లా చేసుకుంటారు చేసుకుని
మీరు ఓపెన్ చేయకుండా మేము డిసైడ్ చేసుకుంటాం.
దానికి ఇంకా మేము ఏంటంటే ఈ విగ్రహాలు పెట్టడానికి ఈ దిమ్మలు కూడా కట్టాల్సి వస్తుంది. ఈ రెండు ఇక్కడ
వద్దరా, దసరా రావాలి, దసరా వరకు తయారు చేసుకో.
సేవలాల్ మహారాజు కానీ మారమ్మకు కానీ ఒక దిమ్మలు కట్టి వాటికి కూడా గ్రానైట్ వేసి
దసరా వరకు తయారు చేయి, దసరా వరకు తయారు చేయి, దసరా మాత్రం చేసేస్తాం.
దాంట్లో కట్టిన
మీనా మీనా
మీరు అనే దాంట్లో ఇంకోటి ఏంటంటే ఈ విగ్రహాల దానికి వచ్చేసరికి మరి మీరు ఏమంటారు అనేది
దసరా వరకు అయితే ఫిట్ చేయి.
కొందరు ఎట్లుంటారంటే తండలో మేము కూడా డబ్బులు వేసుకొని పెట్టుకున్నామంటారు, అట్లా అంటారా లేకపోతే ఎట్లా అంటారు? మీరు ఎట్లా చెప్తే దాని ప్రకారం చేయమంటే ఇంత చేసిన వాళ్ళం అది కూడా చేయమంటే చేస్తాం, దాంట్లో నో ప్రాబ్లం. ఎందుకంటే మనం ఇంతగానం చేస్తున్నాము, ఆ రెండు విగ్రహాలు అది ఇచ్చేసి మీకు పండుగ వరకు ఇవన్నీ అందించేసి చేయమని మీరందరూ డిసైడ్ చేసుకొని చేస్తే మేము చేయగలం.
ఇక అంత చేసి ఆ విగ్రహాలు కూడా మీరే చూసుకోండి, అయిపోద్ది. సేవనచ్ కేల్ మానస్ આપણે సేవనచ్
మీరందరూ కూడా శాంతియుతంగా ఉండి పండుగ కానీ ఏ వచ్చినా కూడా
ఇంకా మోటే మత్ మత్ కాడా मोटे.
ఇన్ని రోజులలో మన దగ్గర ఏమి పెద్ద కేసులు లేవు. మన దగ్గరికి కూడా యుద్ధానికి వచ్చినా వాళ్ళ మీద గేట్లు పెడతాం తప్పితే ఎక్కడ కూడా మనం పోయి ఓన్ మీద దౌర్జన్యాలు చేసింది లేదు, దాడులు చేసింది లేదు. మన దగ్గరికి వచ్చి ఇబ్బంది పెట్టినప్పుడు ఏమైనా కేసులు అయినా తప్పితే, మన తండకు వచ్చి ఎవరైనా చేస్తేనే కేసులు అయినా తప్పితే, మనమైతే ఎవరి మీద పోయి యుద్ధాలు చేసింది లేదు, కొట్లాడింది లేదు. ఏ తండలు అయితే శాంతియుతంగా మీరు అందరూ కలిసి ఇట్లే ఎల్లప్పటికి కూడా ఇట్లే ఉండి మీ తండను కూడా అభివృద్ధి చేసుకోవాలని మీకు కోరుకుంటూ మరొకసారి ఈరోజు మారమ్మ పండుగ జరుపుకున్నాను. మీ అందరికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తూ.
పెద్ద పండుగ ఇక ఇది ఓపెన్ అయింది అనుకో, అది పెద్ద పండుగ. ఇక 9 రోజులు
నేను చెప్తున్నా, ఇంకా నెల నెల 15 రోజుల్లో కూడా చేపిస్తాను. నెల నెల 15 రోజుల్లో కూడా నేనేమనుకున్నా అంటే కాంపౌండ్ వాళ్ళైతే అటుకెళ్ళి దాని మీదకి పెడదాం అనుకున్నాను.
ఇక పూజారులు వస్తారు. తీసేయాలి కదా.
మీకు చేపి మీకు కూడా కొంచెం పని అనేది తెలవాలి కదా. మీరు చేపి కాంపౌండ్ వాళ్ళు ఓకే, విగ్రహాలు అంటే విగ్రహాలు కూడా మనమే రెండిళ్ళ విగ్రహాలు కూడా మనమే చేపించి ఇచ్చేస్తాం. ఇంకా నేను చెప్పేది ఏంటంటే యాక్చువల్గా మనకు ఎప్పుడైతే మనకు రవీందర్ రెడ్డి సర్పంచ్ అయినప్పుడు మనకి కాంపౌండ్ వాళ్ళు కట్టిండు. ఎంతో అంత తండకు నీళ్ళు కానీ బోరేసి ఇది చేసిండు. ఆ తర్వాత ఈ 10 ఏళ్లలోనే మనం ఈ రోడ్లు వేసుకున్నా, సీసీ రోడ్లు వేసుకున్నా, ఏ డెవలప్మెంట్ చేసుకున్నా, ఏది చేసుకున్నా, ఆ తర్వాత గుడి కూడా కట్టుకుంటాం. ఏదైనా ఇంకోటి పెద్ద కార్యక్రమం ఏంటంటే మనం మొదటి నుంచి పట్టుబట్టింది, నేను 10 ఏళ్ళకెళ్ళి కూడా పట్టుబట్టింది సాయిబండ తండకెళ్ళి అల్లంపేట రోడ్.